హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి కదా. అయితే నిన్న స్థిరంగా ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి ప్రెజెంట్ బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక రెండు రాష్ట్రాలు ఈరోజు మనం బంగారం ధరలు చూసినట్టయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,300 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 71,440 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 8,930 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి ప్రెజెంట్ ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 77,936 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 97,420 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం ప్రెజెంట్ చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ఇంకా బంగారం ధరలు అనేవి ఇప్పటికీ స్థిరంగానే ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,17,800 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఇప్పటికీ బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా ప్రెసెంట్ ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే. నెక్స్ట్ వచ్చే అప్డేట్లో బంగారం మరియు వెండి ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలి. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.